క్రీస్తు ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు తల్లి శ్రీ సభ యేసు ప్రభు జ్ఞానస్నాన పండుగను కొనియాడుతూ ఉన్నది. మన క్రైస్తవ జీవితం జ్ఞానస్నానంతో ప్రారంభమవుతుంది. మనలో ఉన్న జన్మ పాపము, ఇతర పాపాలు పోగొట్టి మనములను తల్లి శ్రీ సభకు, యేసు ప్రభువుల వారికి బిడ్డలుగా చేస్తుంది ఈ యొక్క జ్ఞానస్నాన సాంగ్యము. యేసు ప్రభువుల వారు జ్ఞానస్నానం తీసుకుంటున్న సమయంలో జరిగిన సంఘటనలను ధ్యానం చేద్దాం. మొట్టమొదటిగా యేసు ప్రభువు జ్ఞానస్నానం తీసుకుంటున్న సమయంలో ఏమి జరిగి ఉన్నదంటే, పరలోకం తెరవబడి ఉన్నది. పరలోకం తెరవబడి ఉన్నది. రెండవది, పవిత్రాత్మ దేవుడు పావుర రూపంలో కనపడము. మూడవది, పరలోకము నుంచి ఒక దివ్యవాణి, "ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయనను గురించి నేను ఆనందించుచున్నానని" మూడు సంఘటనలు యొర్దాను నదిలో యేసు ప్రభువు జ్ఞానస్నానం తీసుకుంటున్న సమయంలో జరిగి ఉన్నాయి, ప్రియమైన సహోదరి సహోదరులారా. మొట్టమొదటి అంశంలోకి వద్దాం. పరలోకం తెరవబడడం. యేసు ప్రభువు జ్ఞానస్నానం తీసుకుంటున్న సమయంలో పరలోకం తెరవబడి ఉన్నది. అంతకుముందు బాప్తిస్మ యోహాను గారి చేత చాలామంది జ్ఞానస్నానం పొందుతూ ఉన్నారు, కానీ పరలోకం అనేది తెరవబడలేదు. మరి యేసు ప్రభు జ్ఞానస్నానం తీసుకుంటున్న సమయంలో పరలోకం తెరవబడి ఉన్నది అంటే, యేసు నామములో ఎవరైతే జ్ఞానస్నానం తీసుకుంటారో వారికి పరలోకంలో ఒక బెర్త్ కన్ఫర్మ్ చేసుకున్నట్లు, ప్రియమైన సహోదరి సహోదరులారా. ఆదికాండం 28వ అధ్యాయం 12వ వచనాన్ని మనము ధ్యానం చేస్తే, అతనికి ఒక కల వచ్చెను. ఇక్కడ అతడు అంటే యాకోబు గారు. ఈయనకు కల వచ్చెను. ఆ కలలో ఒక నిచ్చెనను చూచెను. ఆ నిచ్చెన మొదలు నేల అంచును తాకుచుండెను, దాని చివరి ఆకాశం అంటుచుండెను. దేవదూతలు నిచ్చెన మీదుగా దిగుచూ ఎక్కుచూ ఉండిరి. ఆ నిచ్చెన ఇక్కడ ఎవరో కాదు, స్వయంగా క్రీస్తు ప్రభువుల వారు. యేసు ప్రభువులో జ్ఞానస్నానం పొందిన ప్రతి ఒక్కరు కూడా ఆ నిచ్చెన ఎక్కుతారు, ప్రియమైన సహోదరి సహోదరులారా. రెండవ అంశంలోకి వస్తే, పవిత్రాత్మ దేవుడు పావుర రూపంలో కనబడెను. దీని అర్థం ఏమిటంటే, ఆత్మ శారీరక రూపంలో కనపడి ఉన్నది. ఆదికాండం 1వ అధ్యాయం 2వ వచనాన్ని మనము ధ్యానం చేస్తే, దేవుని ఆత్మ నీటిపైన గుండ్రముగా తిరిగాడుచున్నది.
యేసు ప్రభువుల వారు జ్ఞానస్నానం పొందినప్పుడు ఆత్మ అనేది శారీరక రూపం ధరించి ఉన్నది అని మనము ధ్యానం చేయవచ్చు. యేసు ఆత్మ అభిషేకం పొందాడు కాబట్టి ఆత్మతో దేవుడు యెషయా ప్రవక్తతో పలికిన ప్రవచనాలన్నీ కూడా నెరవేర్చబడ్డాయి. ఆ ప్రవచనాలను మనం ధ్యానం చేస్తే యెషయా ప్రవక్త గ్రంథం 11వ అధ్యాయం 2వ వచనంలో ప్రవచనం ఈ విధంగా ఉంటుంది: దేవుని ఆత్మ అతనిపై నిలిచి ఉండెను. రెండవది, యెషయా ప్రవక్త గ్రంథం 61వ అధ్యాయం 1వ వచనాన్ని మనము ధ్యానం చేస్తే, ప్రభువైన యావే నన్ను అభిషేకించెను, అతని ఆత్మ నాపై ఉన్నది, పేదలకు సువార్త ప్రకటించుటకు, కృంగిపోయిన వారికి ఉత్సాహము, బందీలకు విముక్తిని, చెరలో ఉన్న వారికి విడుదలను చేయుటకు అతడు నన్ను పంపెనని ప్రవచనాలు చెప్పబడుతున్నాయి. ఈ విషయాలన్నీ మనము ధ్యానం చేస్తే ఆత్మ పావుర రూపంలోకి వచ్చి ఉన్నది. మరి వేదాంతులు పావురం గురించి కొన్ని మాటలు చెబుతారు. పావురం గురించి చెబుతున్న కొన్ని మాటలలో మనం ధ్యానం చేస్తే, మొట్టమొదటిగా పావురం అనేది మంచిని మాత్రమే తింటుంది, చెడును వదిలేస్తుంది. రెండవది, పావురము నదుల పరిసర ప్రాంతంలో కనపడుతూ ఉంటుంది ఎక్కువ శాతం. మూడవది, ఈ యొక్క పావురం అనేది పిల్లలను చాలా చక్కగా చూసుకుంటుంది. నాలుగవది, పావురం అనేది ముక్కుతో దేనిని చీల్చదు. ఐదవది, పావురానికి చక్కని స్వరము ఉంటుంది. ఆరవదిగా, పావురము గృహాలపైన, రాతితో కట్టబడిన దేవాలయం పైన అది బస చేస్తూ ఉంటుంది. ఏడవది, పావురంలో చేదు ఉండదు, యేసులో కల్మషం ఉండదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మూడవ అంశానికి వచ్చినట్లయితే, ఒక దివ్యవాణి, ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయనను గురించి నేను ఆనందించుచున్నాను అని అక్కడ మనము ఆ స్వరము వినపడడం మనము గమనిస్తూ ఉన్నాము. పూర్వము దేవుని బిడ్డలు ఒక ప్రముఖమైన పనికి పూనుకున్నప్పుడు దేవుడు వారిపైన తన ఆత్మను కుమ్మరించి వారిని నడిపిస్తూ వారికి మీరు భయపడవద్దు, నేను మీకు తోడుగా ఉన్నానని అభయం ఇచ్చేవాడు. న్యాయాధిపతుల గ్రంథము 3వ అధ్యాయం 7 నుంచి 11 వచనాలను మనం ధ్యానం చేస్తే, దేవుని ఆత్మ ఒత్నీయేలు మీదికి వచ్చినప్పుడు ఒత్నీయేలు రాజును ఓడించెను. ఇక్కడ ఆత్మ ఒత్నీయేలు పైన ఆవరించినప్పుడు ఒత్నీయేలు ఏం చేశాడు అంటే రాజును ఓడించాడు. అలాగే న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం 34వ వచనాన్ని మనము ధ్యానం చేస్తే, యావే ఆత్మ గిద్యోనును ఆవేశింపగా అతడు బూరలు ఊదెను. బూరలు ఎందుకు ఊదేవారు అంటే, ఒక యుద్ధాన్ని ప్రకటించేటప్పుడు నేను సిద్ధముగా ఉన్నాను అని ధైర్యంతో ముందుకు వెళ్ళే సమయంలో ఈ బూరలు ఊదేవారు. అంటే ఆత్మ ఆయన పైన, గిద్యోను పైన ఆవరించినప్పుడు ఆయన దేవుని చేత ముందుకు నడిపించబడుతున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము కూడా జ్ఞానస్నానం పొందినప్పుడు ఇన్ని దీవెనలు మనం పొందుతున్నాము. ఆ దివ్య ఫలాలను మనం ధ్యానం చేద్దాం. మత్తయి శుభవార్త 28వ అధ్యాయం 19వ వచనములో జ్ఞానస్నానం పొందినప్పుడు ఏం జరుగుతుందంటే క్రీస్తు ప్రభువుకు మనం శిష్యులమవుతాము. మార్కు శుభవార్త 16వ అధ్యాయం 16వ వచనాన్ని మనం ధ్యానం చేస్తే క్రీస్తును నమ్మి రక్షింపబడతాము. యోహాను శుభవార్త 3వ అధ్యాయం 5వ వచనాన్ని మనం ధ్యానం చేస్తే జ్ఞానస్నానం పొందినప్పుడు మనం